ముందా తుఫాన్ కారణంగా విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానాలు రద్దు చేస్తున్నట్లు వెల్లడించిన విమానాశ్రయ డైరెక్టర్ ఎం లక్ష్మీకాంత్ రెడ్డి.
విజయవాడ ఎయిర్పోర్ట్ నుండి ఈ రోజు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానాలు రద్దు చేయబడ్డాయి. తుఫాను కారణంగా వాతావరణ శాఖ సమాచారం మేరకు రద్దు చేస్తున్నట్లు విజయవాడ విమానాశ్రయ డైరెక్టర్ ఎం లక్ష్మీకాంతరెడ్డి వెల్లడించారు. ఎయిర్పోర్ట్ డైరెక్టర్ లక్ష్మీకాంతరెడ్డి మాట్లాడుతూ ప్రయాణికులు బయలుదేరే ముందు ఎయిర్లైన్స్ వాళ్లతో సంప్రదించి రావాలన్నారు. వైజాగ్, హైదరాబాద్, బెంగళూరు, తిరుపతి, షార్జా, గన్నవరం నుండి వెళ్లి మరల తిరిగి గన్నవరం చేరుకునే 8 సర్వీసులు రద్దు చేయబడ్డాయన్నారు. ఉదయం 10 గంటలు దాటిన తర్వాత నుండి ఇండిగో విమానం సర్వీసులు నిలిపివేసే అవకాశం ఉన్నట్లు పేర్కొన్నారు. ఢిల్లీకి వెళ్లే ఎయిర్ ఇండియా విమానం సర్వీసు యథావిధిగా నడుస్తున్నట్లు పేర్కొన్నారు.
నమస్కారం, నేను లక్ష్మీకాంత్ రెడ్డి, విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ డైరెక్టర్ని. మనకందరికీ తెలిసినట్టుగానే ముంతా సైక్లోన్ రేపు నైట్ తీరాన్ని దాటే అవకాశం ఉంది. దానివల్ల వాతావరణం చాలా డిస్టర్బ్డ్గా ఉండబోయే అవకాశం ఉంది. సో ఈ వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల రేపు విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఆపరేట్ అయ్యే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే ఢిల్లీ, ముంబై నుండి వచ్చే ఎయిర్ ఇండియా ఫ్లైట్స్ను క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే ఇండిగో మార్నింగ్ 10:35 వరకు మాత్రమే తమ ఫ్లైట్స్ ఆపరేట్ చేయబోతుంది. అది కాకుండా ఢిల్లీ ఫ్లైట్ మాత్రమే ఆపరేట్ చేస్తుంది. ఇవి కాకుండా మిగతా ఫ్లైట్స్ అన్నీ రేపు క్యాన్సిల్ అయ్యాయి. కాబట్టి ప్రయాణికులకు ఎయిర్పోర్ట్కు బయలుదేరే ముందు ఎయిర్లైన్స్ యొక్క హెల్ప్ లైన్కి కానీ ఎయిర్పోర్ట్ హెల్ప్ లైన్కి కానీ కాల్ చేసి నిర్ధారించుకున్న తర్వాతనే ఎయిర్పోర్ట్కి రావాలి. లేదంటే తమకు ఏదైనా ఆల్టర్నేట్ ట్రావెల్ ప్లాన్స్ ఏర్పాటు చేసుకుంటే మంచిదని చెప్పడం జరుగుతుంది. Thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.